అసలు ఆధారాలే లేని మద్యం కేసులో అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారంటూ వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఆరోపణలు చేశారు. విజయవాడ ఏసీబీ కోర్టు వద్ద మిథున్ రెడ్డిని సజ్జల పరామర్శించారు. 90 రోజులుగా దర్యాప్తు చేస్తున్న మద్యం కేసులో సిట్ ఎలాంటి ఆధారాలు బయట పెట్టలేకపోయిందని విమర్శించారు. కేవలం జగన్ తనను అరెస్టు చేశారన్న కక్షతో చంద్రబాబు ఆయనపైన, ఆయన సన్నిహితుల్ని అరెస్టులతో వేధించే ప్రయత్నం చేస్తున్నారని సజ్జల అన్నారు. వీరందరి ఉసురు చంద్రబాబుకు, ఆయన కుటుంబానికి తగులుతుందంటూ శాపనార్థాలు పెట్టారు. దర్యాప్తు ప్రక్రియకు భంగం వాటిల్లకూడదన్న న్యాయస్థానాల ఉద్దేశాన్ని ప్రభుత్వం, న్యాయవాదులు దుర్వినియోగం చేస్తున్నారంటూ సజ్జల రామకృష్ణారెడ్డి తన అభిప్రాయాల్ని కోర్టులకు ఆపాదించే ప్రయత్నం చేశారు.
న్యాయస్థానాలకు సంబంధించినంత వరకు ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయనక ఈ స్టేజ్లో జోక్యం చేసుకోలేవనే ఏకైక కారణం తీసుకుని దాన్ని దుర్వినియోగం చేసి మా దగ్గర ఇన్ని ఆధారాలు ఉన్నాయి, లెక్కకు మించి ఆధారాలు ఉన్నాయి కాబట్టి యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చినా రిమాండ్ లెక్క తీసుకోకపోయినా వీళ్ళు ఈ ప్రక్రియను, ఇన్వెస్టిగేషన్ను ప్రభావితం చేస్తారనే సాకు చెప్తూ అరెస్టులు అప్రచేతనంగా ఆపకుండా చేసుకుంటూ పోతున్నారు. ప్రజల దృష్టి నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి నన్ను జైలుకు పంపాడు కాబట్టి ఆయన కానీ ఆయనతో ఉన్న వాళ్ళని కానీ పంపించి కక్ష తీర్చుకోవాలని ఇటువైపు ఒక దెబ్బకు రెండు పీటలని అనుకుంటాడు. రెండు కాదా, ఆ దెబ్బ వచ్చేసి ఆ తూట నీకే తగులుతుంది, నీకు తగులుతుంది, నీ పార్టీ వాళ్ళకు తగులుతుంది, నీ కుటుంబానికి తగులుతుంది.